హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Geetha Ranjith KK channel. మరి న్యూ ఇయర్ వచ్చేసింది, అలాగే సంక్రాంతి కూడా వచ్చేస్తుంది. ఈ పండుగలకు రంగులు అనేవి కంపల్సరీ అవసరం కదా. మరి ముగ్గులు వేసి అందులో మంచి కలర్స్ని అయితే మనం ఫిల్ చేస్తాం కాబట్టి డబ్బులు పెట్టి కొనే పని లేకుండా ఈజీగా ఇంట్లోనే మనమైతే కలర్స్ని చక్కగా తయారు చేసుకోవచ్చు. ఎంత ఈజీయో మీరే చూడండి. మరి ఇంట్లో అయితే రేషన్ బియ్యం ఉంటాయి కాబట్టి వాటిని అయితే పిండి పట్టించుకుంటాం కదా. మరి ఆ పట్టించుకున్నటువంటి పిండిని కొద్దిగా జల్లెడ పట్టేసుకొని ఇక్కడ ఉపయోగించుకోవాలి. ఒక ప్లేట్లో 2 కప్పుల బియ్యం పిండిని తీసుకోవాలి. మేమైతే ఇంట్లో ఫుడ్ కలర్స్ అనేవి ఉపయోగిస్తూ ఉంటాం కదా ఫంక్షన్స్ టైంలో, మరి అవి మిగిలిపోతూ ఉంటాయి. ఆ ఫుడ్ కలర్స్ని ఉపయోగించి ఇక్కడ చక్కగా కలర్స్ని తయారు చేసుకోవచ్చు అనమాట. కొద్దిగా బియ్యం పిండిలో ఫుడ్ కలర్ వేసేసుకొని కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా స్పూన్తో పిండినంతా కూడా కలుపుకోవాలి. కలుపుతూ మనము మిక్సీ పట్టుకున్నట్లయితే కనుక పిండి అనేది ఈక్వల్గా మంచి కలర్లోకి అయితే వస్తుంది. సో అందుకోసమే ముందుగా వాటర్లో కలర్ కలపకుండా ఇలా పిండిలోనే కలర్ వేసేసి తర్వాత వాటర్ వేసి మనం కలిపేసుకున్నట్లయితే చాలా మంచి కలర్ అయితే వస్తుందన్నమాట. సో ఈ టిప్ అయితే తప్పకుండా పాటించండి. వాటర్ అనేవి మన పిండి క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. ఎక్కువగా వాటర్ వేస్తే ముద్దలాగా అయిపోతుంది కాబట్టి కొన్ని వాటర్ వేసి మాత్రమే ఇలా గ్రైండ్ చేసుకున్నట్లయితే మనకు మంచిగా పొడి పొడిగా వస్తుంది. అయినా కొద్దిగా తేమ ఉంటుంది. మరి ఏం చేయాలి అనేది మీకు చెప్తాను చివరిలో. నెక్స్ట్ అదే మిక్సీ జార్లో నేను మళ్ళీ 2 కప్పుల బియ్యం పిండిని తీసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో ఆరెంజ్ ఫుడ్ కలర్ని అయితే కలిపేసుకుంటున్నాను. ఇలా మనం కలర్ వేసేసి చేత్తో కలిపి తర్వాత వాటర్ యాడ్ చేసేసుకొని అది కూడా మనం స్పూన్తో ఇలా కలుపుకోవాలి. మరొకసారి కూడా చెప్తున్నాను, ఇలా చేస్తేనే కలర్ అనేది చక్కగా పిండికి పట్టుకుంటుంది అనమాట. లేదంటే ముద్దలాగా ఒకే చోట ఉండిపోతుంది. సో చూడండి ఎంత మంచి ఆరెంజ్ కలర్ వచ్చిందో. సో ఇలా వచ్చిన ఆరెంజ్ కలర్ను మనం తీసి పక్కకు పెట్టుకుందాం. నెక్స్ట్ అదే మిక్సీ జార్లో తిరిగి మళ్ళీ నేను బియ్యం పిండిని తీసుకున్నాను. మనం ఇంట్లో వంటకు ఉపయోగించే పసుపు ఉంటుంది కదా, ఆ పసుపునైతే నేను 2 స్పూన్లు బియ్యం పిండిలో వేసేసుకొని ఇలా స్పూన్తో చక్కగా కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనం వాటర్ను యాడ్ చేసేసుకొని మళ్ళీ తిరిగి ఎప్పట్లాగే మిక్సీ పట్టుకోవాలి. జాగ్రత్త ఫ్రెండ్స్, వాటర్ మాత్రం ఎక్కువగా వేయకండి. పిండి క్వాంటిటీని బట్టి చూసుకుంటూ వాటర్ని అయితే యాడ్ చేసుకొని ఇలా మిక్సీ పట్టుకుంటే మీకు కలర్ అనేది పొడి పొడిగా చక్కగా వస్తుంది. మీరే చూస్తున్నారు కదా ఎంత మంచిగా వచ్చిందో ఎల్లో కలర్ కూడా. మరి నెక్స్ట్ అదే మిక్సీ జార్లో ఇప్పుడు మళ్ళీ బియ్యం పిండిని 2 కప్పులు తీసుకొని దీంట్లో మనం బట్టలకు ఉపయోగించే బ్లూ ఉంటుంది కదా, ఆ బ్లూ వేసానమాట. లేదంటే మనము పెయింట్ వేసినప్పుడు ఒక బ్లూ కలర్ అనేది వైట్లో కలుపుతారనమాట. అది కూడా ఉంటుంది ఏషియన్ పెయింట్కి సంబంధించిన బ్లూ. ఆ బ్లూని కూడా మనము పిండిలో వేసేసి ఇలా మిక్సీ పట్టుకున్నట్లయితే మంచి బ్లూ కలర్ అయితే వస్తుంది. ఇలా 2 రకాలుగా బ్లూ కలర్ను చేసుకోవచ్చు అనమాట. చూడండి బ్లూ కలర్ కూడా ఎంత బాగా వచ్చింది కదా. నెక్స్ట్ ఇప్పుడు అదే మిక్సీ జార్లో తిరిగి మళ్ళీ 2 కప్పుల బియ్యం పిండిని వేసేసుకొని రెడ్ ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేస్తున్నాను. మరి రెడ్ ఫుడ్ కలర్ వేసేసి అందులో కొన్ని వాటర్ ఇలా వేసేసుకొని మనం స్పూన్తో కలిపేసుకొని మిక్సీ పట్టుకున్నట్లయితే మంచిగా చక్కటి రెడ్ కలర్ అయితే వచ్చేసింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంట్లోనే చక్కగా ఇంత ఈజీగా మనమైతే కలర్స్ అన్నీ కూడా చేసుకోవచ్చు. అయితే ఈ కలర్స్ చేసుకొని ఇంకొక పద్ధతిని కూడా మరొక వీడియోలో చూపిస్తాను. చాలా ఈజీగా ఒక గంటలోనే ఆ కలర్స్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఆ వీడియో కూడా నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. ఇప్పుడు తయారు చేసిన అన్ని కలర్లు కూడా కొద్దిగా తడైతే ఉంటాయి కదా, ఎందుకంటే వాటర్ వేసి మనం మిక్సీ పట్టాం కాబట్టి కొద్దిగా తడి ఉంటుంది. మరి ఆ తడంతా పోవాలంటే మనం ఎండలో చక్కగా ఇంట్లోనే ఆరబెట్టుకోవచ్చండి. ఎండలో పెట్టే పని కూడా లేదు. ఒక 2 గంటలలో చక్కగా డ్రై అయిపోతాయి అన్నమాట. మీరు మిక్సీ పట్టేటప్పుడే మంచిగా మెత్తగా ఫైన్ పౌడర్ లాగా పట్టుకోండి. ఒకవేళ ఏమైనా మీకు కొద్దిగా బరక బరకగా ఉంది అనిపిస్తే జల్లెడ పట్టుకున్నట్టయితే మంచి ఫైన్ పౌడర్ అయితే వస్తుందన్నమాట. సో తర్వాత ఈ విధంగా గిన్నెలలో కానీ బౌల్స్లో కానీ మనం స్టోర్ చేసుకొని ముగ్గులు వేసినప్పుడు ఈజీగా రంగులను అయితే ఫిల్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇంత చక్కగా ఇంట్లోనే ఈజీగా కలర్స్ని అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన రంగులతో ఇలా ముగ్గు అయితే వేశాను నేను. ఎంత బాగా కనిపిస్తుంది మీరే చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. మీరు కూడా ఇక అస్సలు లేట్ చేయకుండా డబ్బులు పెట్టి రంగులను కొనే పని లేకుండా ఇంట్లోనే ఇంత చక్కగా మనమైతే కలర్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీరు రంగులను ప్రిపేర్ చేసుకోండి. మరి ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కదా. ఇక అస్సలు లేట్ చేయకుండా ముందుగా GEETHA RANJITH KK ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్కి కూడా వీడియోస్ని షేర్ చేయండి. అలాగే మరొక పద్ధతిలో రంగులను ఎలా ఈజీగా తయారు చేయాలి అనే వీడియోను కూడా పోస్ట్ చేస్తాను. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం మీరు తప్పకుండా GEETHA RANJITH KK ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.